నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. రబీ సీజన్లో R N R one five zero four six వంటి వరి పంట రకాలు రైతులకు ఈ ప్రాంతానికి అనుకూలంగా ఉంటాయి. రైతు శిక్షణా కార్యక్రమాలు వ్యవసాయ పరిజ్ఞానాన్ని పెంచుతాయి. జిల్లా రైతు శిక్షణా కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ మజీద్ అహ్మద్. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా రైతు శిక్షణా కేంద్రం ఆధ్వర్యంలో రైతులకు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి వరకు వ్యవసాయ పంటలలో రైతులు తీసుకోవాల్సినటువంటి మెలకువలు, ఏ సీజన్లో ఏ పంట సాగు చేస్తే అనుకూలంగా ఉంటాయి అనే అంశముపైన రైతులకు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. రబీ సీజన్ ప్రారంభమవుతున్న సందర్భంగా రైతులకు పంటలపై అవగాహనగా జిల్లా రైతు శిక్షణా కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ మజీద్ అహ్మద్ తెలియజేస్తూ, వేరుశనగ పంట రైతులకు అన్నమయ్య జిల్లా పరిస్థితులకు వేరుశనగ పంట రైతులకు ప్రధానమైనదని, కదిరి, లేపాక్షి, కే సిక్స్, నారాయణి వంటి రకాలు మంచి దిగుబడినిస్తాయని, one five zero four six R N R, N D L R వంటి వరి రకాలు రైతులకు అనుకూలంగా ఉంటాయని, మార్కెట్ వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుందని తెలిపారు. రైతులు ప్రకృతి వ్యవసాయ పద్ధతులలో ఘన జీవామృతం, ద్రవ జీవామృతం లాంటి ఎరువులు వాడుతూ పురుగు మందులకు బదులుగా వేప నూనె, కషాయం, వావిలాకు కషాయం లాంటివి వాడి పంట తీసుకున్నట్లయితే పంట పెట్టుబడి ఖర్చు యాభై శాతం వరకు తగ్గుతుందని, భూమి కూడా సారవంతంగా ఉంటుందని, పండిన ధాన్యం పోషక విలువలు కలిగి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన అన్నమయ్య జిల్లాలో కరువు పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి, వర్షాభావం తక్కువ. మరి ఇలాంటి పరిస్థితులలో రైతులు ఉండేటువంటి అరాకొర నీళ్లతో ఏ విధమైన పంటలు వేసుకోవాలి, ఏ పంటలు వేసుకుంటే రైతులకు మంచి దిగుబడులు ఇస్తాయి, మరి పంటలు ఏ కాలంలో ఏ సీజన్లో ఏ పంట వేసుకోవాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా రైతు శిక్షణ కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మన అన్నమయ్య జిల్లాలో ఎక్కువగా కరువు కరువు పరిస్థితులు, దాదాపుగా వర్షాభావాలు కూడా తక్కువే. మరి వర్షాధారంగా కానీ ఉండేటువంటి కొన్ని నీళ్లతో అయినా ఏ విధమైన పంటలు వేసుకుంటే రైతులకు మంచి దిగుబడులు ఉంటాయి, మంచి ఫలితాలు ఇస్తాయి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. మీరు పట్టుకుంటారు.
ఓకే.
SR seven TV ప్రేక్షకులందరికీ నమస్కారము.
Okay sir.
నా పేరు మాజిద్ అహ్మద్, జిల్లా రైతు శిక్షణా కేంద్రం ఏడీగా పనిచేస్తున్నాను. అన్నమయ్య జిల్లా ఏర్పడిన తర్వాత ఈ ముప్పై మండలాలకు గాను సుమారుగా ఇరవై మూడు మండలాలు వర్షాధార పరిస్థితుల్లో ఉన్న మండలాలు. కోడూరు, రాజంపేట మాత్రమే ఉద్యాన పంటలు ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన ఇరవై మూడు మండలాల్లో వేరుశనగ, వరి ఎక్కువగా వేసుకునే ప్రాంతం అన్నమాట. మరి మన ప్రాంతానికి ముఖ్యమైన పంట వర్షాధారంగా వేసే వేరుశనగ. వేరుశనగ మనకు అనాది నుంచి రైతులకు ఇటు పశుగ్రాసాన్ని అందిస్తూ, అదేవిధంగా దిగుబడిని ఇస్తూ, ఎంతటి వర్షాభావ పరిస్థితులు ఉన్నా తట్టుకొని, ముప్పై నలభై రోజులు వర్షాలు పడకున్నా కానీ తట్టుకొని, ఆ తర్వాత పడిన కొంచెంపాటి వర్షానికి కూడా ఇంతో అంత దిగుబడి ఇవ్వగలిగిన పంట వేరుశనగ. మన ప్రాంతంలో ముఖ్యంగా కదిరి లేపాక్షి రకము, ఈ కదిరి ఆరు కే సిక్స్ రకము ఎక్కువగా సాగు చేస్తున్నారు. వీటితో పాటు ఎర్రగింజ నారాయణ రకం కూడా మనకు బాగా పండుతుంది. వీటి యొక్క విశిష్టత ఏమంటే తక్కువ నీటితోనే, వర్షాభావ పరిస్థితుల్లో తక్కువ నీటితోనే మనకు సరాసరిగా సరాసరిగా ఎనిమిది నుంచి పది బస్తాల దిగుబడి వస్తుంది. ఇక్కడ రైతుకు ఈ ఎనిమిది పది బస్తాల దిగుబడి కంటే వాటి నుంచి వచ్చే సొప్ప ఆకు ఏదైతే ఉందో దీన్ని పశువులకు పశుగ్రాసంగా వాడుకొని, తద్వారా పాల నుంచి మనం మన జిల్లా అంతా పాల మీద ఆధారపడిన రైతులే ఎక్కువ కాబట్టి ఆ ప్రతి పదిహేను రోజులకు పాల నుంచి ఆదాయం వస్తుంది కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించుకొని జీవనాధారం చేసుకునే రకం. ఈ ఎవరికన్నా నీటి అవకాశం ఉన్నట్టయితే, బోర్ల కింద కానీ నీటి వనరులు అవకాశం ఉన్నట్టయితే ఇంతో ఎంతో వరి వేసుకుంటున్నారు. ముఖ్యంగా సొంతానికి, వారి సొంతానికి, వారి ఇంటి అవసరాలకు సరిపోయేట్టుగా అర్ధ ఎకరా ఎకరా కన్నా ఎక్కువగా వేసే పరిస్థితి లేదు, నీ నీటి లభ్యత తక్కువ కాబట్టి అటువంటి రైతులు వరి వేసుకుంటున్నారు.
సార్, ఏ వరి ఏ విధంగా ఏ విధమైన వెరైటీ వేసుకుంటే స్వల్పకాల వ్యవధిలో పండుతాయి, ఆ వెరైటీ ఎంతవరకు దిగుబడి ఉంటుంది అనేది
ఇప్పుడు మనము ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ రబీ సీజన్లో మనకు ఈ ప్రాంతానికి అనువైన రకాలు R N R one five zero four six ఈ రకం చాలా అనుకూలము. దీంతోపాటు ఎన్డిఎల్ఆర్ సెవెన్ నంద్యాల ఏడు ఈ రకం కూడా మన ప్రాంతానికి చాలా అనుకూలమైన రకాలు. ఇవి ఫైన్ వెరైటీస్. ఫైన్ వెరైటీ అంటే మనం తినడానికి దొడ్డు రకాలు కాకుండా మనకు తినడానికి బాగా పనికొచ్చే రకాలు. మార్కెట్ వాల్యూ కూడా మనకు పండిన వెంటనే మార్కెట్ రేటు కూడా బాగా ఉంటుంది కాబట్టి రైతులు ఈ రకాలకే ప్రిఫర్ చేస్తున్నారు. ఇప్పుడు రబీలో నారు పోసుకునేవారు ఈ ఈ నెలలో నారు పోసుకొని, నవంబర్లో నారు పోసుకొని డిసెంబర్లో ట్రాన్స్ప్లాంట్ అంటే నాటుకున్నట్టయితే వీరికి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
సార్, మనం ఇప్పుడు వర్షాధారంగా వరి వేసుకునేదానికి ఏమైనా అవకాశాలు ఉంటాయా?
వర్షాధారంగా వరి కొన్ని చోట్ల వేపించడం కూడా జరిగింది. దీన్ని డైరెక్ట్ సోయింగ్ ప్యాడీ అంటాము.
ఉమ్, ఉమ్,
దీని మీద రైతులకు శిక్షణ కూడా ఇస్తున్నాము. అంత ఆశాజనకంగా లేదు దిగుబడి.
ఉమ్,
మామూలు వరిలో అయితే మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాలు వస్తుంది.
ఉమ్,
వర్షాధారంగా మనం పండించి చేసినా కానీ ఆరు ఏడు, ఒకవేళ మంచి వర్షాలు పడితే అప్పుడు ఒక పది బస్తాల వరకు మాత్రమే దిగుబడి వస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
అంత ఆశాజనకంగా లేదు. రైతులు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ట్రయల్ బేసిస్లో చేపించాము డైరెక్ట్ సోన్ రైస్ అనేది, అంత ఆశాజనకంగా లేదు. వరి అనేది నీటి పంటలాగానే రైతులు భావిస్తున్నారు.
ఉమ్. సార్, మీరు ఇప్పుడు రైతులకు ఏ విధంగా మీరు మండల స్థాయిలో శిక్షణ ఇస్తున్నారా లేక జిల్లా స్థాయిలోనే ఇస్తున్నారా?
కాబట్టి ఈ రైతు శిక్షణ కేంద్రం ద్వారా రకరకాల శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి. మండల స్థాయి మండల స్థాయి అంటే రైతు ఆర్ఎస్కే స్థాయిలో, రైతు సేవా కేంద్రం స్థాయిలో మనకు ఒక మండలంలో ఎనిమిది నుంచి పది పది రైతు సేవా కేంద్రాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
రైతు సేవా కేంద్రం స్థాయిలో రైతులకు అక్కడున్న అంశాలు బట్టి, అంటే ఇక్కడ ఆ గ్రామంలో ఏ పంటలు వేస్తారు, ఆ గ్రామంలో పరిస్థితి ఎట్టుంది, ఆ ఆ గ్రామంలో చీడపీడలు ఏమున్నాయన్న వాటిని బేస్ చేసుకుని ఈ ఆర్ఎస్కే స్థాయిలో ఇచ్చే రైతులకు ఇచ్చే శిక్షణ చాలా ముఖ్యమైనది. అంటే మనము రై గ్రామ స్థాయికి వెళ్ళిపోతాం అనమాట. నేరుగా గ్రామ స్థాయికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న పరిస్థితులు అనుకూలంగా, అక్కడున్న సమస్యలు అనుకూలంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
దీంతో పాటు సీజన్లో ఒకటి రెండు సార్లు ఈ ఆర్ఎస్కే ఇన్ఛార్జీలు ఎవరైతే మన మన జిల్లాలో నాలుగు వందల ఆర్ఎస్కేలు ఉన్నాయి, రైతు శిక్షణ కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలు.
ఉమ్, ఉమ్,
ఈ నాలుగు వందల రైతు సేవా కేంద్రాలు ఏడు డివిజన్లు ఉన్నాయి.
ఉమ్,
ఒక్కో డివిజన్లో ఒక్కో రోజు ఈ పూర్తి రోజు శిక్షణ కార్యక్రమాలు మాతో పాటు శాస్త్రవేత్తలు కూడా పిలిపించి మన కేబీకే కలికిరి నుంచి కానీ, ఏఆర్ఎస్ ఊటుకూరు కడప నుంచి కానీ శాస్త్రవేత్తలు కూడా పిలిపించి వీరికి ప్రతి సీజన్లో కొత్త పద్ధతులు, కొత్త పురుగు మందులు, వీటన్నిటి మీద కెపాసిటీ బిల్డింగ్ శిక్షణ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
అంటే గ్రామ స్థాయిలో జరుగుతాయి, మళ్ళీ మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మూడు రకాలు కూడా శిక్షణ కార్యక్రమాలు జరుగుతాయి.